చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలుపడేని, గలుగనేటికి తల్లుల కడుపు చేటు.
ఇంత చిన్న పద్యంలో ఏముందని మనసుకి ఎందుకంతలా పట్టేసింది? పోనీ నేనేదో వీరభక్తురాలనైతే కాదు. అయితే ఆహా ఓహో అని ఇందులో భక్తిరసంలో మునిగిపోయే అవకాశం ఉంటుంది. కానీ అలా కాదే, నేను చూస్తే చిన్న భక్తురాల్ని, మామూలు మహిళని. మరి గుండెను అంతలా తట్టేదేముంటుంది ఇందులో? అచ్చమైన తెలుగుదనం, భావాన్ని గుండె లోతుల్లోకి చొచ్చుకుపోయేటట్లు చేసే సముచిత భాష, చేతులారగా నోరు నొవ్వగా చక్కని తెలుగు నుడికారం. శివపూజ కానీ హరికీర్తి కానీ ఏదో తూతూ మంత్రంగా కాకుండా మనస్ఫూర్తిగా చెయ్యడం గురించి ఈ పదాలు చెప్పక చెప్పటం లేదు. అలా చెయ్యని వాళ్ళని గురించి చివరన పదునైన తెలుగు జాతీయంతో ఎంత సూటిగా చెప్పాడు పోతన. పోతన మనసు మాట మృదువైనవే కావచ్చు, కానీ అవసరమైనప్పుడు ఎంత వాడిగా మారగలదో ఈ చివరి పాదం నిరూపిస్తుంది. ఇంతకీ ఈ పద్యం ఎవరి గురించి? శివుని చేతులారా పూజించని వాడి గురించి, హరిని నోరారా కీర్తించని వాడి గురించి, దయ సత్యము లేని వాడి గురించి. మరి అలాంటి వాడిని పేర్కొనే పదం నామవాచకం కానీ సర్వనామం కానీ ఈ పద్యంలో ఒకటైనా ఉన్నదా? లేదే. అంటే అలాంటి వాడిని వాడు అని తలుచుకోవడం కూడా పోతనకి ఇష్టం లేదన్నమాట. అంతటి తిరస్కార భావాన్ని ధ్వనిస్తున్నది కాబట్టే ఈ పద్యం గుండె లోతుల్లోకి చొచ్చుకొని పోయింది. సరే, ఇంకా ఇందులో విషయానికి వస్తే భగవద్భక్తిని, హరిహరుల అద్వైతాన్ని చాటి మొదటి రెండు పాదాలతో పాటు మూడవ పాదం ఎందుకు చేర్చాడు పోతన? ఇప్పుడంటే భక్తికి సత్ప్రవర్తనకి లింకు తెగిపోయింది, కానీ నిజానికి మొదటి నుంచి మన దేశంలో దయ, సత్యం, ధర్మం లాంటి సద్గుణాలు భగవదారాధనలో భాగమే. మనిషి సంఘజీవిగా సజావుగా బతకాలంటే ఇలాంటి లక్షణాలు కాస్తో కూస్తో అవసరం. అవి సహజంగా మనిషికి కలిగితే మంచిదే, కానీ అలా జరగడం సాధారణం కాదు.
అందుకే భగవంతుని పేరుతో వాటిని ప్రచారం చేస్తారు కాబోలు. నూతన కాలానికే బహుశా వీటి మధ్య సంబంధం సన్నగిల్లడం మొదలయ్యిందేమో. అందుకే భక్తి మాత్ర భక్తిని మాత్రం చెప్పి ఊరుకోకుండా దయకి, సత్యానికి ఉన్న ప్రాధాన్యాన్ని పోతన నొక్కి చెప్పాడు. ఈ కాలంలో దుర్మార్గాలు చేస్తూ పాపాలు పోవాలని గుడికి వెళ్ళే, మొక్కు తీర్చుకునే భక్త శిఖామణులు ఈ పద్యం నుంచి నేర్చుకోవలసింది ఎంతైనా ఉంది. హేతువాద ఆలోచన ధోరణి మంచిదే. విజ్ఞానవంతుడిగా ఎదుగుతున్న మానవుడికి దైవమనే నమ్మకం తాలూకు అవసరం తగ్గిపోవడము సహజమే. అయితే విజ్ఞానంతో పాటు వ్యక్తి స్వార్థం పెరిగిపోతున్న సందర్భంలో మానవ అస్తిత్వానికి, సమాజ సమతౌల్యానికి అవసరమైన దయ, సత్యం, ధర్మం వంటి గుణాలని మనుషుల్లో పెంపొందించేందుకు అవసరమైన ప్రత్యామ్నాయ మార్గాలని ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఉంది. ప్రస్తుతం ఈ పద్యాన్ని మనం చేసుకుంటూ అది బోధించే మంచితనాన్ని అలవర్చుకోవడానికి ప్రయత్నిద్దాం.
సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.